ఉప ముఖ్యమంత్రి జనసేనాని పవన్ కళ్యాణ్ Delhi పర్యటన రాజకీయంగా కీలకంగా మారింది. BJP ముఖ్య నేతలతో పవన్ సమావేశం కానున్నారు. పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన వేళ BJP ముఖ్యుల సూచన మేరకు Delhi పర్యటన ఖరారైనట్లు తెలుస్తుంది. ఈ పర్యటనలో BJP నేతలతో పవన్ చర్చలు రాజకీయంగా కీలకంగా కనిపిస్తున్నాయి. తాజాగా మహారాష్ట్ర ఎన్నికల్లో BJP కూటమి అభ్యర్థులకు మద్దతుగా పవన్ ప్రచారం చేశారు. పవన్ ప్రచారం చేసిన షోలాపూర్, పూణే, లాతూర్, బల్లార్పూర్, కసబ్పేట్, డెగ్లూర్, బోకర్ లాంటి చాలా చోట్ల అధిక స్థానంలో BJP కూటమి గెలుపొందింది. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల వేళ పవన్ అంశం ప్రత్యేకంగా చర్చకు వచ్చింది. ఇప్పుడు BJP జమిలి ఎన్నికల దిశగా కసరత్తు చేస్తుంది. దీంతో పవన్ సేవలను దేశవ్యాప్తంగా వినియోగించుకోవాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. త్వరలో Delhi, బీహార్ ఎన్నికలు జరగనున్నాయి. అదేవిధంగా దక్షిణాదిన పవన్ కు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కొద్ది రోజుల క్రితం Sanatana Dharma గురించి ప్రస్తావించడం ద్వారా పవన్ గురించి పలు రాష్ట్రాల్లో ఆసక్తికర చర్చ కొనసాగింది. తమిళనాడులో ఎంతో కాలంగా సీట్లు పంచుకునేందుకు BJP ప్రయత్నాలు చేస్తుంది. అక్కడ అన్నామలై BJP కోసం శ్రమించినా తాజా పార్లమెంటు ఎన్నికల్లో ఫలితం దక్కలేదు. దీంతో పవన్ కు దక్షిణాది రాష్ట్రాల్లో NDA బలం పెంచేలా కీలక బాధ్యతలు అప్పగిస్తారని Delhi BJP నేతల్లో ప్రచారం జరుగుతుంది. ఇక పవన్ కళ్యాణ్ రేపు ముంబై చేరుకోనున్నారు. మహారాష్ట్రలో అనూహ్య విజయం సాధించిన BJP కూటమి కొత్త ప్రభుత్వం రేపు కొలువు తీరనుంది. NDA భాగస్వామిగా పవన్ మహారాష్ట్ర నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి హాజరు కానున్నారు. మహారాష్ట్రలో కొత్త సీఎం ఖరారుపైన Delhi లో చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఫడ్నవీస్, షిండే, అజిత్ పవార్ Delhi లో మకాం వేశారు. ఈ సాయంత్రానికి మహారాష్ట్ర నూతన సీఎంగా ఫడ్నవీస్ పేరు ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక త్వరలో NDA లో పవన్ కు కీలక బాధ్యతలు ఖాయమని ప్రచారం సాగుతున్న వేళ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారుతుంది.